జగన్మోహన్ రెడ్డి గారి 5 సంవత్సరాల పరిపాలనలో మొత్తం విధ్వంసం జరిగిపోయింది, దారుణమైన అరాచకాలు జరిగాయి, ఆర్థిక విధ్వంసం జరిగిపోయింది, ప్రజలు బతకలేకపోయారు, అది ఇది అని చెప్పి రకరకాల గాలి మాటలన్నీ మాట్లాడుతున్నప్పటి నుంచి ఈ సెకండ్ వరకు మనం అడిగేది ఏంటి అంటే, దేని బేస్ చేసుకొని చెబుతున్నారు, ఏంటి ఆధారాలు? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నుండి ఇప్పుడు వాళ్ళు అసలు ఆయన చేసిన పరిపాలన చేయలేకే భయం వేస్తుంది చూస్తుంటే అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి 5 సంవత్సరాల పరిపాలనలో ప్రతి శాఖకు సంబంధించి అయినా, ప్రతి రంగానికి సంబంధించి అయినా దాదాపు కేంద్రం నుంచే ప్రశంసలు ఉన్నాయి. అప్పుడు హయాంలో పోలీసులకు ఎన్ని ప్రశంసలు, ఎన్ని అవార్డులు, రివార్డులు కేంద్రం నుండి. ఆయన తీసుకొచ్చిన వ్యవస్థలు పక్క రాష్ట్రాల్లో ఎంత స్టడీ చేసిపోయారు, కేంద్రం ఎన్నిసార్లు వేరే రాష్ట్రాలను ఆదర్శంగా తీసుకోండి అని చెప్పింది, ఎన్నిసార్లు ఆదర్శంగా తీసుకోండి అని చెప్పింది. మాట్లాడుకుంటూ పోతే ఎన్నో. అంతెందుకు, తాజాగా ఈరోజు ఒకేసారి 3 నివేదికలు కేంద్ర బడ్జెట్ మీద విశ్లేషణాత్మక నివేదిక ఇస్తూ ఎస్బీఐ ఏ విధంగా జగన్ హయాంలో తలసరి ఆదాయం పెరిగింది, ఏ విధంగా భవిష్యత్తుకు మేలు జరిగే విధంగా సంక్షేమ పథకాలు అమలు చేశారు, వాళ్ళు ఎఫ్ఆర్బిఎం పరిమితి ప్రకారం తీసుకోవాల్సిన అప్పు కంటే కూడా ఏ విధంగా తక్కువ తీసుకున్నారు, ఎస్బీఐ నివేదిక ప్రశంసించిందా, మహిళా సాధికారత సాధించే దిశగా ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు, విద్యా వైద్యానికి సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, భవిష్యత్తుకి ఎంత మేలు చేస్తాయని ఎస్బీఐ నివేదిక ప్రశంసించిందా? అంటే జగన్ 5 సంవత్సరాల హయాంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఎన్ని వచ్చాయనే దానికి సంబంధించి Department for Industry Promotion and ట్రేడ్కి సంబంధించి ఆ సంస్థ, కేంద్ర సంస్థ కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బాగా వచ్చాయని చెప్పి చెప్పారా? మరొకవైపు పార్లమెంట్లో మినిస్టర్ చెప్పిన మాట ఏంటి? మహిళా వ్యాపారులు ఆంధ్రప్రదేశ్లో చాలా ఎక్కువ సంఖ్యలో పెరిగారు అని. చంద్రబాబు నాయుడు గారితో పోలిస్తే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దాదాపు 8 టైమ్స్ ఎంఎస్ఎంఈల స్థాపన జరిగింది. మహిళా సాధికారత సాధించే దిశగా ఇది బలమైన పునాది పడిందని చెప్పి సాక్షాత్తు సెంట్రల్ మినిస్టర్ పార్లమెంట్లోనే చెప్పారా? మరి ఎవరికైనా దీని మీద ఒక డిబేట్ పెట్టగలుగుతారా? ఇవి తప్పు అని చెప్పి చెప్పండి, ఇవి తప్పు, ఈ నివేదికలు తప్పు అని చెప్పి ఎవడో డిబేట్ పెట్టమనండి. ఈ ఎదవలకు డిబేట్ల చర్చ ఎదవలబ్బా స్వామి, ఎప్పుడు ఎంతసేపు ఉన్నా ఈ గోకుడే. ఏం మైండో ఏం మనుషులో, ఎప్పుడు వాడు ఎన్నికకి ఇది ఆడికి అని చెప్పి కంపరం కొడుతుంది వీళ్ళని చూస్తే. అన్నీ గాలి మాటలు, ఒక్కటే ఆధారం ఉండదు. ఇంకొందరు మహానుభావులు ఎవరినో పావాలకు పనికిరాని తీసుకొచ్చి మహానుభావులు, మహానుభావుల కుటుంబం, ఇదిగో ఈయన మహానుభావుడు, అదిగో ఈయన పుట్టిన గడ్డ గొప్పది. ఎంత దిగజారుతారయ్యా నిజంగా. చెత్త ఎదవలందరినీ కూర్చోబెడతారు. ఆ ఎదవలకు పెన్ను పేపర్ ఇచ్చి ఏదైనా ఒక అంశం మీద ఒకటి రాయమంటే రాయలేరు. ఇట్లాంటి వాళ్ళు కూర్చోబెట్టి గాలి మాటలు తప్పి, ఈ గాలి మాటలేమో నమ్మే గాలి మనుషులకు ఈజీగా ఎక్కుతాయి. మేము వీటి మీద డిబేట్ పెట్టండి రా చూద్దాం. మరి ఈ అంశాల మీద వీళ్ళు డిబేట్ పెట్టాలి. ఫెయిర్ జర్నలిజము, ఫెయిర్గా ఉన్నాము అనుకుంటే పెడతారా వీళ్ళు? ఎంత దరిద్రంగా తయారైపోతుందంటే ఆంధ్రప్రదేశ్ రోజు రోజుకి. ఒక్కటి లాజిక్ అక్కర్లేదు, వాస్తవ పరిస్థితుల మీద చర్చ అవసరం లేదు. ఎంతసేపు ఉన్నా ఓతులు, గాలి మాటలు, చెత్త అంతా పనికి మాలిన వాటి మీద చర్చలు. ఆ బే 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 వీళ్ళ గురించి మాట్లాడుకొని.